హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగులకు నోటీసులు పంపించిండ్రు, మీ పెన్షన్లు రద్దు అవుతున్నాయని చెప్పేసి చాలామందికి పంపించిండ్రు. అయితే నోటీసులు వచ్చిన వాళ్ళు ఇప్పుడు వస్తాయేమో అనుకున్న వాళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు మంచి శుభవార్త. CM నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరికైతే ఇప్పటిదాకా నోటీసులు వెళ్ళినాయో వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక ముందు వస్తాయి అనుకుంటున్న వాళ్ళు కూడా ఎవరు కూడా నోటీసులు రావు, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ పెన్షన్లు ఎక్కడికి పోవు, మీ పెన్షన్లు మీకు వస్తాయని చెప్పేసి భరోసా ఇచ్చిండ్రు CM నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇక్కడ ఏంటి అంటే నోటీసులు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? ఆల్రెడీ నోటీసులు వచ్చిన వాళ్ళు కూడా, ఎందుకంటే గతంలో వెరిఫికేషన్ చేసిండ్రు మళ్ళీ ఒకసారి, చాలామంది బోగస్లు ఉన్న అందులో మంచానికి పరిమితం అయి ఉన్నారు, కాకపోయినా కూడా అయి ఉన్నారు అని చెప్పేసి 15,000 తీసుకుంటున్నారు అని చెప్పేసి చాలామంది సదరం సర్టిఫికేట్ చూసి మళ్ళొకసారి రీవెరిఫికేషన్ తీసుకొచ్చి మళ్ళొకసారి హాస్పిటల్లో చెకప్ చేసిండ్రు, వాళ్ళందరూ కూడా వెరిఫికేషన్ చేసిండ్రు మళ్ళొకసారి. వాళ్ళందరూ కూడా ఇప్పుడు సచివాలయంలో కొత్త సదరం సర్టిఫికెట్లు వచ్చినాయి. సో వీళ్ళందరికీ మళ్ళీ నోటీసులు వెళ్ళినాయి అనమాట. కొంతమంది 15,000 నుంచి కొంతమందికి 6,000కు పడిపోయింది, కొంతమందికి 15,000 6,000 ఉన్న వాళ్ళు కూడా మొత్తానికి పెన్షన్ అనేది క్యాన్సిల్ అయిపోయినట్టు నోటీసులు పంపించిండ్రు. కొంతమందికి సదరం సర్టిఫికెట్లో కొత్తగా వచ్చిన సదరం సర్టిఫికెట్లో ఇప్పుడు మొన్న రీసెంట్గా వెరిఫికేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఆ సదరం ఇప్పుడు సచివాలయంలో సదరం సర్టిఫికేట్ వచ్చినాయి కదా, దాంట్లో కొంతమందికి టెంపర్వరీ అని వచ్చింది, కొంతమందికి పర్మనెంట్ అని వచ్చింది. సో ఆ టెంపర్వరీ ఎవరికైతే వచ్చిందో సదరం సర్టిఫికెట్లో వాళ్ళందరూ కూడా కంటిన్యూగా పెన్షన్లు ఇవ్వాలని చెప్పేసి CM నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అలాగే నోటీసులు ఎంతమంది వెళ్ళినో ఇప్పటికీ మొత్తం ఆంధ్రప్రదేశ్లో మొత్తం 80,000 మందికి నోటీసులు పంపించిండ్రంట. ఈ 80,000 మందిలో నోటీసులు వెళ్ళిన వాళ్ళందరూ కూడా అయితే ఈ మంత్ 25వ తేదీ వరకు కూడా పంపిస్తామని చెప్పారు. కాకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు ఇదంతా వ్యతిరేక రావడంతో వ్యతిరేకత వచ్చేసింది, దివ్యాంగులకు మా పెన్షన్లన్నీ క్యాన్సిల్ చేస్తున్నారని చెప్పేసి వ్యతిరేకత రావడంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఆ నోటీసులు అనేది రద్దు చేసిండ్రు. సో ఆల్రెడీ నోటీసులు పంపించిన వారు కూడా మీరు అప్పీల్ చేసుకోవచ్చు. ఒకవేళ నిజంగా మీరు దివ్యాంగులు, నిజంగా మీరు మంచానికి పరిమితమైన వాళ్ళు ఉన్నారు, నిజంగా మీరు చెయ్యలేదు, కాలు లేదు, నిజంగా మీరు పక్షవాతం వచ్చిన వాళ్ళు ఉన్నారు, నిజంగా మీరు చాలా ఇట్లా పెన్షన్ అర్హులని మీరు భావిస్తే కనుక నోటీసులు వచ్చిన వాళ్ళు, ఇప్పటిదాకా వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ మళ్ళీ అప్పీల్ చేసుకోవచ్చు. ఎలాంటి మెడికల్ సర్టిఫికేట్ లేకుండానే మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, అప్పీల్ చేసుకోవచ్చు. గ్రామాల్లో అయితే ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి అప్పీల్ చేసుకోవచ్చు, పట్టణాల్లో అయితే మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మున్సిపల్ కమిషనర్ దగ్గరకు వెళ్ళి మీరు అప్పీల్ చేసుకోవచ్చు. అయ్యా మాకు ఇట్లా నోటీసులు వచ్చినాయి, పెన్షన్ రద్దు అయినట్టు నోటిఫికేషన్ వచ్చినాయి, లేదా 15,000 నుంచి 6,000 వస్తాయన్నట్టు నోటిఫికేషన్ వచ్చింది, మేము నిజంగానే 15,000కు అర్హులు ఉన్నాము, మా పెన్షన్ మీరు రద్దు చేయదని చెప్పేసి మీరు అప్పీల్ పెట్టేసుకుంటే మీకు మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తారు. రీవెరిఫికేషన్ చేసిన తర్వాత మిమ్మల్ని మళ్ళొక్కసారి హాస్పిటల్కి పిలుస్తారు. హాస్పిటల్ పిలిచిన తర్వాత అక్కడ హాస్పిటల్ ఉన్న డాక్టర్స్ కనుక మీకు సర్టిఫికేట్ ఇస్తే, సదరం సర్టిఫికేట్లో కనుక మీరు ఏదైతే మీరు వీళ్ళు నిజంగానే 15,000కు వీళ్ళు అర్హులను వాళ్ళు గుర్తిస్తే, నిజంగా వీళ్ళు 6,000కు వీళ్ళు అర్హులను గుర్తిస్తే మళ్ళీ మీకు పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇప్పటిదాకా ఏదైతే పెన్షన్ ఒకటో నెల రెండో నెల ఇప్పుడు రావట్లేదో, ఒకవేళ అది కంటిన్యూ అయిన తర్వాత, అది వెరిఫికేషన్ జరిగిన తర్వాత, డాక్టర్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఈ ఉన్న 2 నెలలు కూడా కలిపి ఒకేసారి వచ్చేస్తాయి మీకు, గుర్తుపోయిందా? సో నోటీసులు ఇప్పటిదాకా వచ్చిన వాళ్ళు అప్పీల్ చేసుకోండి మీరు వెళ్ళి, ఓకేనా? మెడికల్ సర్టిఫికేట్ అవసరం లేదండి. ఇంతకుముందు మెడికల్ సర్టిఫికేట్ ఉండాలి అని చెప్పేవాళ్ళు, కానీ ఇప్పుడు మెడికల్ సర్టిఫికేట్ అవసరం లేదు. డైరెక్ట్ మీరు వెళ్ళి అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసుకోవడానికి ఏంటి అంటే, కొత్తగా సదరం సర్టిఫికేట్ వచ్చిన వాళ్ళు సచివాలయంలో వచ్చి డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఉంటారు. అట్లా కొత్తగా సదరం సర్టిఫికేట్ ఉంటే అది పెట్టండి, లేకుంటే పర్లేదు పాత సదరం సర్టిఫికేట్ నడుస్తుంది. ఒకవేళ కొత్తది ఉంటే పెట్టొచ్చు, అది మ్యాండేటరీ అయితే కాదు, బట్ ఉంటే పెట్టండి, లేకుంటే పాత సదరం సర్టిఫికేట్, అలాగే మీ ఆధార్ కార్డు, అలాగే మీ అప్పీల్ ఏదైతే ఉందో ఆ అప్పీల్ అప్లికేషన్ తీసుకొచ్చి మీ ఎంపీటీఓ ఆఫీస్ కానివ్వండి, మున్సిపల్ ఆఫీస్ కానివ్వండి, ఈ రెండిట్లో మీరు ఎక్కడైనా వెళ్ళి పెట్టొచ్చు, ఓకేనా? సో పెట్టిన తర్వాత మీకు మళ్ళీ హాస్పిటల్ పిలిచి మీకు మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తారు. అక్కడ డాక్టర్స్ ఏదైతే డిసైడ్ చేస్తారో దాన్ని బట్టి మీకు ఇది పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చాలామంది దొంగ పెన్షన్లు తీసుకుంటున్నారు. సో దొంగ పెన్షన్లు తీసుకునే వారి ప్లేస్లో నిజంగా అర్హులైన వాళ్ళను, కొత్త వాళ్ళని తీసుకుంటే వాళ్లకు పెన్షన్లు వస్తుంది కదా అని చెప్పేసి ఈ ప్రభుత్వం చేపట్టిన ఇది ఒక కార్యక్రమం. ఇది పెద్ద ఒక మంచి కార్యక్రమం. కాకపోతే ఇది ఇందులో మిస్ అయింది ఏంటి అంటే, దొంగ పెన్షన్లు వారికి నోటీసులు పంపించే దాంట్లో కూడా నిజంగా అర్హులున్న వాటికి కూడా కొంతమందికి నోటీసులు వెళ్ళినాయి. సో దానివల్ల ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎక్కువైపోయింది. సో మాకు నిజంగానే డిజబిలిటీ ఉంది కదా, మాకు నిజంగానే మేము వికలాంగులం కదా, నిజంగానే మేము మంచానికి పరిమితమై ఉన్నాం కదా, మాకెందుకు పంపించిండ్రు మీరు నోటీసులు అని చెప్పేసి ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. సో ఈ ప్రశ్నించడంతో వ్యతిరేకత ఎక్కువ రావడంతో ఈ కూటమి ప్రభుత్వం అనేది మళ్ళీ ఇలాంటి డిసిజన్ తీసుకోవాల్సి వచ్చింది. సో దీంట్లో కొంతమంది మళ్ళీ దొంగ సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది, మళ్ళీ వాళ్ళకు వచ్చే అవకాశం కూడా ఉంది. సో దొంగ పెన్షన్లు ఏరి పారేసే క్రమంలో నిజంగా నిజాయితీగా ఉన్న వాళ్ళు కూడా కొంతమందికి నోటీసులు వెళ్ళినాయి. సో వాళ్ళందరూ కూడా నోటీసులు వచ్చిన వాళ్ళు మీరు నిజాయితీగా ఉంటే కనుక మీరు మళ్ళీ అప్పీల్ చేసుకోండి. ఒకవేళ దొంగ పెన్షన్లు ఉంటే కనుక వాళ్ళు అప్పీల్ చేసుకోలేరు, ఎందుకంటే మళ్ళీ ఒకసారి రీవెరిఫికేషన్ చేసుకొని హాస్పిటల్ పిలిచినప్పుడు అప్పుడు తెలిసిపోతుంది వాళ్ళ కథ మొత్తం, ఓకేనా? అప్పుడు అర్థమవుతుంది వీళ్ళ దొంగ పెన్షన్లు అని చెప్పేసి. అందుకే దొంగ పెన్షన్లు ఉన్న వాళ్ళు ఇప్పటిదాకా తీసుకుంటూ వచ్చిన వాళ్ళు అంత ధైర్యం చేయరు మళ్ళీ అప్పీల్ చేసుకోవడానికి. కానీ నిజంగా డిసబిలిటీ ఉన్న వాళ్ళు, మేము నిజంగా పెన్షన్ అర్హులు ఉన్న వారు ఖచ్చితంగా అప్పీల్ చేస్తారు. సో అలా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్పీల్ చేయండి. ఇక ముందు నోటీసులు వస్తాయేమో అని మీరు అనుకున్న వాళ్ళైతే మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. నోటీసులు రద్దు అయిపోయినాయి, ఇంకా రావు. ఆల్రెడీ వెళ్ళిన వారు మాత్రమే అప్పీల్ చేసుకోవచ్చు. నోటీసులు రాని వాళ్ళు మీరు అప్పీల్ చేసుకునే అవసరం లేదు. మీ పెన్షన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఎలా కంటిన్యూ అవుతుంది అంటే, మంచానికే పరిమితమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లిస్టు మొత్తం 30,000 మంది ఉన్నారనమాట.
వాళ్ళందరికీ మళ్ళొకసారి రీవెరిఫికేషన్ చేస్తారు. మీకు వాళ్ళ ఇంటి దగ్గరికే వెళ్ళి రీవెరిఫికేషన్ చేస్తారు. 6,000 ఉన్న వాళ్ళను మళ్ళొకసారి నోటీసులు ఇస్తారు. నోటీసులు ఇచ్చి వాళ్ళని కూడా పిలుస్తారు. అలా పిలిచి వాళ్ళకి మళ్ళీ రీవెరిఫికేషన్ చేస్తారు. అలా జరిగేంత వరకు మీకు పెన్షన్ వస్తూనే ఉంటుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. నోటీసులు అయితే రావు, కానీ వాళ్ళ దగ్గర ఆల్రెడీ లిస్ట్ ఉంటుంది కాబట్టి ఆ లిస్టు ప్రకారం ఇప్పుడు వెళ్ళాలి అని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయించుకుంది. సో నోటీసులు వచ్చిన వాళ్ళు అప్పీల్ చేసుకోండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎలాంటి మెడికల్ సర్టిఫికేట్ కూడా మీకు అవసరం లేదు. అలాగే నోటీసులు రాని వారు టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. మీ పెన్షన్ కంటిన్యూ అవుతుంది. ఓకేనా? సో ఆంధ్రప్రదేశ్లోని ntr Bharosa pension గురించి ఇది ఒక లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో నోటీసులు రాని వాళ్ళు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వచ్చిన వాళ్ళు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో నేను ఒక వాట్సాప్ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో ప్రతి ఒక్క అప్డేట్ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ప్రతి ఒక్క అప్డేటు ఏదొచ్చినా కూడా ఆ వాట్సాప్ ఛానల్లో నేను దాంట్లో పెడుతున్నాను నా ఛానల్లో. తప్పకుండా నీకు డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇచ్చాను, దాంట్లో మీరు వెళ్ళి ఫాలో అవ్వండి వాట్సాప్ ఛానల్ని కూడా. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అయ్యి డెఫినెట్గా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క అప్డేట్ మీరు తెలుసుకుంటారు ఆంధ్రప్రదేశ్కు, తెలంగాణకు సంబంధించింది. అలాగే వీడియోని లైక్ చేయండి, అందరికీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. అందరికీ నమస్కారం.